నమస్తే అండి, welcome to our channel. ఈ ఈరోజు మనం మహానంది క్షేత్ర దర్శనానికి వెళ్తున్నాము. ఈ మహానంది నంద్యాల నుంచి పద్నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంది. చూస్తున్నారు కదా ఎంత పెద్ద మహానందు. దీన్ని బట్టే మహానంది అని వచ్చిందేమో. దీని చుట్టూ నవనందుల ఆలయాలు కూడా ఉన్నాయి. రథాన్ని కూడా వీక్షించండి. ప్రకృతి సోయగాలతో ఎంతో ప్రశాంత వాతావరణంలో చాలా మనసుకు ఉల్లాసాన్ని కలిగిస్తూ ఉందండి ఇది. ఆలయ గోపురం చూడండి. ఇది ఇది బాదామీల కాలంలో, బాదామి చాళుక్యుల కాలంలో అంటే ఏడవ శతాబ్దంలో నిర్మించినట్లుగా తెలుస్తోంది. ఇక్కడ గోడలపై ఉన్న శిల్ప కళలన్నీ కూడా ఆ విశ్వకర్మల నైపుణ్యాన్ని మనకు చూపిస్తున్నాయి. ఈ ఆలయము లోపల మనకు మూడు పుష్కరణులు ఉన్నాయి. విష్ణు, బ్రహ్మ, రుద్ర పుష్కరణులు అంటారు. ఈ పుష్కరిణిలో నీళ్లు స్ఫటికంలాగా ఎంతో స్వచ్ఛంగా ఉన్నాయి. కింద వేసిన రాయి కూడా, ఆఖరికి నాణ్యం కూడా స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఈ గోముఖంలోంచి వచ్చే నీరు ఎక్కడి నుంచి వస్తోంది అన్నది ఇప్పటిదాకా ఇతిమిద్ధంగా ఎవరూ చెప్పలేకపోతున్నారు. చూసారా, ఇక్కడ స్వామివారి పేరు మహానందీశ్వరులు, అమ్మవారి పేరు కామేశ్వరీదేవి. ఇక్కడ లింగం పైన కొంచెం చప్పటిగా అణిచివేసినట్లుగా ఉంటుంది. ఎందువలనంటే ఇక్కడ యజమాని గోవుల్ని తీసుకెళ్ళి మేపుకొని వస్తూ ఉంటే ఒక గోవు ఒక పుట్టలో పాలు వదులుతూ ఉంటుంది. అప్పుడు యజమాని కోపంతో దాన్ని కొట్టగా ఆ గిట్ట ఆ లోపల ఉన్న శివలింగం పైన ఒత్తుకొని ఆ రకంగా గిట్ట పడింది అని చెప్పి చెప్తారు మనకి. ఇది చాలా ప్రసిద్ధమైన క్షేత్రము. ఇక్కడ రావి చెట్టు, ఊడల మర్రి అన్నీ మనకు కనపడతాయి. చూడండి, అందరూ ఎంత చక్కగా స్నానం ఆచరిస్తున్నారు. ఇక్కడ ఈ నవనంది క్షేత్రాలని కానీ సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం లోపల పూర్తి చేసుకుని దర్శనాలు చేసుకుంటే ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లుతారని ఒక నానుడి ఉందండి. చూడండి, ఇంకో ముఖ్య విషయం అండి, ఈ నీళ్లు చలికాలంలో వేడిగా ఉంటాయి, ఎండాకాలంలో చల్లగా ఉంటాయట. చూడండి భగవంతుడి ఇది ఎలా ఉందో, మనకి చాలా వైభవంగా ఉంది కదా. ఈ నీరు ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు, కానీ ఎప్పుడు ఒకటి పాయింట్ ఏడు మీటర్ల ఎత్తులో మాత్రమే ఉంటాయి. ఈ నీటి వల్ల రెండు వేల ఎకరాలు అరటి తోటలు, పంటలు అన్నీ పండుతాయని చెప్తున్నారండి. ఈ నీటి గురించి చాలామంది కనుక్కోవాలని ప్రయత్నం చేశారు, ఎక్కడి నుంచి వస్తుందో తెలీదు. చూసారా ఎలా ఉందో.
చాలా బాగుందండి గుడి. ఈ ధ్వజస్తంభాన్ని చూడండి ఎంత అందంగా ఉందో. ఈ శిల్పులు ఆ రోజుల్లో ఎలా చెక్కారో ఏంటో మనకి ఏమి తెలీదు. చూశారు కదా, ఇదే నేను చెప్తున్న ఇది పుష్కరిణి. ఈ పుష్కరిణి నుంచి మనం కొంచెం లోపలికి వెళ్ళాలి. లోపల ఫోటోలు తీయడానికి మనకు అనుమతి లేదు కాబట్టి మనం ఆ లోపల ఫోటోలు తీయలేకపోయాము. చూస్తున్నారు కదా గోపురం అందము. మేము సాయం సమయంలో ఆలయంలో హారతి ఉంటుందని తెలిసి ఆ సమయానికే లోపలికి వెళ్ళాము. ఆ హారతులు అన్ని రకాల హారతులు, పంచహారతులు, ఏకహారతి, నంది హారతి అన్నీ జరిగాయి. చూడండి మంగళవాద్యాలు ఎంత చక్కగా ఘోషిస్తున్నాయో. మంగళవాద్యం విన్నారు కదా. చూడండి, ఆవు పాలిస్తూ దాని గిట్టలతో అది తొక్కడం చూశారు. ఇప్పుడు మనం ఆవులు అక్కడ కట్టి వేస్తున్నాయండి. అది ఆలయపు ఆవులు. దానికి మనం గ్రాస్యం పెట్టి దాని కింద నుంచి దూరితే చాలా మంచిదని ఆ ప్రయత్నం కూడా చేశాము. ఇక్కడ పెద్ద జమ్మి చెట్టు ఉండేదటండి. అది వినాయక రూపాన్ని సంతరించుకుంది. ఎంత చక్కగా ఉందో కదా ఆలయం. నిజంగా ఒకరోజు ఇక్కడికి వచ్చి గడపడం పూర్వజన్మ సుకృతం అనుకోవచ్చు. ఇక్కడ అమ్మవారి దర్శనం కూడా అయిపోయినాక కోదండ రామాలయం కూడా ఉంది, దాన్ని కూడా దర్శించండి. చాలా ప్రశాంత వాతావరణం. చూడండి ఎంత హాయిగా ఉందో కదా. ఎలా కట్టారో ఎలా చేశారో మనకి ఏమీ అర్థం కావట్లేదు. అంత అందమైన క్షేత్రం ఇది. మీరు కూడా దర్శించండి.